దీనికోసం ఏం కట్ చేస్తున్నావమ్మా తేజమ్మ?
బ్రెడ్తోని స్నాక్స్
ఏంటిది బ్రెడ్తోనే స్నాక్స్?
చూడు చేసినాక.
ఏమో చేసిర్రు, ఏమో తెప్పించింది వాళ్ళ తమ్మునితోని. ఇంకొకటి ఇదేంటిది మయోనీస్ అంట, మయోనీస్ తెప్పించింది. ఇంకొకటి బ్రెడ్ తెప్పించింది. ఇదేంటిది టమాటా సాసు. ఇదేంటిది చీజ్. ఇవన్నీ తెచ్చింది, తెప్పించింది నా కొడుకుతోనే. ఇంకా నా బిడ్డ పాపం బాగా కష్టపడుతుంది ఫస్ట్ టైం. ఏంటిది ఇది ఆనియన్స్ కట్ చేస్తుంది. తమ్మునికి తమ్ముడు కట్ చేస్తాడు. తొందరగా ఫాస్ట్గా చేయండి, నేను దీనికోసం వెయిట్ చేస్తూ ఉంటా.
అబ్బా కళ్ళు మండుతున్నాయి.
మీ బ్రెడ్ ఏమంటారు దాన్ని,
బ్రెడ్తో స్నాక్స్
బ్రెడ్ తోటి స్నాక్స్ అంట. చిన్నప్పుడు మంచిగా చేసేది, ఇప్పుడు ఏం చేస్తలేదు, పెద్దగా అవుతుంది కదా అందుకే. అని నా కొడుకు చేసి పెడతాడు, తింటుంది అంతే.
ఇప్పుడు ఎవరు చేస్తారు?
ఇప్పుడని కాదు, రోజు రోజు నా కొడుకు వచ్చేదాకా ఏం పని చేయదు, వాడు వచ్చిన తర్వాతనే చేస్తుంది. నా బంగారు తండ్రి చూసిండ్రా, అలా నా కొడుకు సగం చేయాలి.
అయిపోయి
తాగావి.
ఆగు ఒక నిమిషం ఆగు, నువ్వు ఒరిపియకు. నాలుగు చెత్తా డాడీకి కూడా.
స్టార్టా? స్టార్ట్. కన్నయ్యట్రా. ఫస్ట్ బ్రెడ్ స్లైసెస్ పెట్టుకుంది. నెక్స్ట్
నెక్స్ట్ కెచప్ రాయాలి.
దీంతోనే డైరెక్ట్ వేయచ్చు కదా, దాంతో ఎంతసేపు అని చేస్తావు.
దీంట్లో ఉన్న దీంట్లో ఉంది కదా
దీంతోనే ఇట్లా డైరెక్ట్ వేసేసి స్పూన్తోనే స్ప్రెడ్ చేయి.
చెప్పన్న కళ్యాణ్ ముందు తినవా? ఇంకా
చాలు చాలు చాలు. ఏంటిది ఇది?
కెచప్,
టమాటా కెచప్ తీసుకోవాలి.
మయోనీస్
టమాటా కెచప్లో మయోనీస్ ఎంత క్వాంటిటీ? క్వాంటిటీ ఏం లేదా, డైరెక్టా
టూ స్పూన్స్.
ఒక టూ స్పూన్స్,
కొంచెం దూరం పెట్టుకోవాలి. ఇటు ఇటు ఇట్లా రా.
ఇంకా
టూ స్పూన్స్ రెండు మిక్స్ చేసుకోవాలి. కొంచెం కెచప్ అయ్యి నీకు సరిపోదు ఇది.
మిక్స్ చేయి మంచిగా. I love mayonnaise. Mayonnaise అంటే చాలా చాలా ఇష్టం నాకు.
చాలు.
కానీ మధ్యలో తింటలేను, లావ్ అవుతున్నాను.
అన్నాక అంత
ఇంకా కొంచెం మయోనీస్.
ఎక్కువ వెయ్యు, ఎందుకంత ముట్టి ముట్టి చేస్తున్నావు?
ముట్టి ముట్టి కాదు భయ్, ఇలా సరిపోవాలి మొత్తం. అది ఎక్కువ వేసి తక్కువ వేయద్దు. అట్లా చూడు ఎంత ఎంత మంచిగా ఉన్నది. ఇప్పుడు దీన్ని
అయ్యో ఫస్ట్ గిది వేసినావు కదా నాని.
ఇట్లా వేసేసుకోవాలి. ఏం కాదు,
అది నా కొడుకు చెప్పక ముందుకు, నా కొడుకు చెప్పినాక రెండు మిక్స్డ్ చేసింది. మంచిగా ఉంటుంది కదా తేజ.
నేను నేను చేసినాక మంచిగా ఉండదా?
ముఖం ఏది?
వావ్,
ఫస్ట్ టేస్ట్ చూడే, తర్వాత మేము చూస్తాం. కానీ మయోనీస్ ఉన్నది టేస్టింగ్.
ఏ మంచిగా ఉన్నది, నేను చూసిన కదా.
ఒక టమాటా కట్ చేయి కానీ.
అద్దు టమాటా కెచప్ వేసినాం కదా,
టమాటా మిడిల్లో టమాటా, చీజు, ఆనియన్స్ అన్నీ వేస్తేనే బాగుంటుంది టేస్ట్.
ఆనియన్స్ ఉన్నాయి కదా.
అబ్బా అంటారంటే చికెన్ బర్గరా, అది మన బ్రెడ్ బర్గరా, ఓన్లీ బ్రెడ్డా, బ్రెడ్ ఆమ్లెటా, బ్రెడ్ బర్గరా?
నువ్వు ఎందుకు కోరుతున్నావు అర్థమైతే అది బంద్ చేయి ఫస్ట్ నువ్వు. ఉంది కదా.
ఆన్ ఆనియన్స్ నెక్స్ట్ ఆనియన్స్ చెప్పాలి.
ఎస్, నీకు నీకు ఆనియన్స్ వేయాలా?
అయ్యో.
నా కొడుకు ఆనియన్ లవర్. అయ్యో టకటకెయ్యి
అట్లా వద్దు మాకు, మంచిగా వేసుకుంటాం మేము.
టకటకెయ్యిరా,
అట్లా ఇయ్యం మమ్మీ, ఆగు.
మనం ఫాస్ట్ ఉండాలి. ఎట్లమ్మా తేజమ్మ?
నేను మంచిగా దీన్ని మంచిగా డెకరేట్ చేస్తా.
పెట్టిన తర్వాత చెప్పు, ఓకేనా? నా బిడ్డ నాలుగు బ్రెడ్ స్లైసెస్ పెట్టింది, దానిపైన ఇంకొకటి పెడుతుంది.
ఇది ఏమవుతుందో ఏమో.
ఒక స్మైల్ ఇస్తుంది, ఏమవుతుందేమో అంటుంది. నేనైతే తిన ఫస్ట్, ఫస్ట్ వాళ్ళే తింటారు, నా కొడుకు తింటాడు ఫస్ట్. పుదీనా గీదీనా ఏది అద్దా ఇక.
పైన ఇప్పుడు చేస్తా కదా
ఇప్పుడు ఏం చేస్తారండి తేజ గారు?
మళ్ళీ ఇదే
మళ్ళీ అదెందుకండి తేజ గారు?
అట్లనే వేస్తారు.
టకటక వేయండి, ఫాస్ట్ వేయండి, కొంచెం లాగ్ చేయకండి. ఎక్కువ ఎక్కువ వేసి రుద్దండి టకటక.
Do fast. ఏం చేసినావు నాని?
చూడు, అట్లా వాటర్ పెట్టాలి.
ఇట్లా పెట్టి ఇట్లా చేసింది, మిడిల్లో వాటర్ పెట్టి. ఇప్పుడు మూతతోనే క్లోజ్ చేయన్నా పెట్టేసి. చిన్న పెట్టుడో స్టవ్ పెద్ద పెట్టుడో?
చిన్ననే.
ఎంత, హాఫ్ అన్ అవరా?
ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్.
వావ్.
లాస్ట్కు దీని పరిస్థితి ఇట్లా అయిపోయింది.
బాగుంది,
చేయలే చేయలే బాగుంది. వాటర్ కాలుతున్నాయి.
ఎంత బాగుందో.
దీని పైనుంచి కొంచెం ఏమంటుందాన్ని, కొత్తిమీర పుదీనా వేయాలి.
వేసుకోవాలి.